Weight loss or fat loss గురించి మనకి చాలా ఇన్ఫర్మేషన్ అవైలబుల్ ఉంది, అంతే కన్ఫ్యూజన్ కూడా ఉంది. ఎందుకంటే ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా బిట్స్ అండ్ పీసెస్లా ఉంది, ఎస్పెషల్లీ తెలుగులో. దానివల్ల పూర్తి అవగాహన ఎవరికి న్యూట్రిషన్ గురించి వచ్చే అవకాశం తక్కువ అని నాకు అనిపిస్తోంది. నేను ఏం స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తానంటే, ఏదైనా ఒక విషయం గురించి మనకి పూర్తిగా అర్థమైనప్పుడు అది మనం ఫాలో అవడానికి ఎక్కువ ఛాన్సులు ఉంటాయి. ఎస్పెషల్లీ న్యూట్రిషన్ గురించి, అది మంచి లైఫ్ స్టైల్ చేంజ్ కనుక దాని గురించి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, ఇంక్లూడింగ్ పిల్లలతో కూడా అవగాహన ఉన్నప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఫాలో అవ్వడానికి అవకాశం ఉంటుంది. హెల్దీ ఫ్యామిలీ తయారవుతుంది. హెల్దీ ఫ్యామిలీ అంటే హెల్దీ నేషనే కదా. నా specialization genetic disorders and prevention, molecular microbiology and nutrition కనుక ఇవన్నీ హెల్దీ లైఫ్ స్టైల్కి ఇంటిగ్రల్ పార్ట్ కనుక నేను ఇవన్నీ ఇంటిగ్రేట్ చేస్తూ అందరికీ సులభం అయ్యేటట్టు న్యూట్రిషియస్ ఫుడ్ తింటూ ఎలాగా weight loss or fat loss అవ్వాలో ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్పడానికి ట్రై చేస్తాను. సో వీలుంటే మీరు అందరూ ఫాలో అవ్వండి, వీలుంటే అందరికీ షేర్ చేయండి. సో ఇన్ఫర్మేషన్ అందరికీ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా హెల్దీ వెయిట్ లాస్ అంటే ఏంటి? ఎక్సెసివ్గా ఉన్న ఫ్యాటు, వాటరు పోవాలి. అదే సమయంలో మన బాడీలో ఉన్న మజిల్ అండ్ బోన్ డెన్సిటీ తగ్గకుండా చూసుకోవాలి. ఇంకా అవసరమైతే ఇంప్రూవ్ అయ్యేలా చూసుకోవాలి. ఇప్పుడు వెయిట్ లాస్కి వచ్చేటప్పటికి ఈవెన్ నువ్వు ఏమీ తినకుండా పొటాటో తిని రోజు బతికేసినా కూడా నీకు చాలా వెయిట్ తగ్గిపోతుంది. కానీ అది healthy way of weight loss కాదు కదా. మన గోల్ ఏంటి? ఎక్కువ రోజులు బతకడం, క్వాలిటీ ఆఫ్ లైఫ్తో హాస్పిటలైజేషన్ అవ్వకుండా, సాధ్యమైనంత వరకు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఇండిపెండెంట్గా యాక్టివ్గా బతకడం అనేది మన గోల్ అవ్వాలి ఎప్పుడు మనం ఫ్యాట్ లాస్ గురించి ఆలోచించిన. ఇంకా అసలు ఎందుకు ఫ్యాట్ లాస్ అవ్వాలి? మనందరికీ తెలిసిందే, ఉన్నదానికంటే మన బాడీలో కూడా ఫ్యాట్ ఉండాలి సరిపడినంత. ఉన్నదానికంటే ఎక్కువ ఉంటే ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి? ఎక్కువ మందిలో diabetes, BP, heart problems, brain problems, even కీళ్ళ నొప్పులు, కొన్ని క్యాన్సర్స్ కూడా వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల కలుగుతాయి. కొంతమంది చాలా సన్నగా ఉంటారు, కానీ వాళ్ళ పొట్ట మీద చాలా ఫ్యాట్ ఉంటుంది, అబ్డామినల్ ఫ్యాట్. సో మనము అందుకనే WHO అత్యధిక వెయిట్ ఉన్న వాళ్ళు కూడా ఒక డిసీజ్, ఒక జబ్బనే కన్సిడర్ చేస్తున్నారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అవసరం ఎక్స్ట్రా ఉన్న ఫ్యాట్ ఒకటే తగ్గడానికి ప్రాక్టికల్గా ఏం చేయాలనేది మనము ఆలోచించాలి.
మనం అబ్జర్వ్ చేస్తే ఒక సిగ్నిఫికెంట్ వెయిట్ పుట్ ఆన్ అవ్వాలంటే మనకు కొన్ని సంవత్సరాలు పడుతుంది. కానీ వెయిట్ లాస్ దగ్గరికి వచ్చేటప్పటికి మనం ఇలా చిటికలో తగ్గిపోవాలనుకుంటాము. ఏ ఎక్స్పర్టు కూడా మీకు మంత్కి 1 నుండి 2 కేజీల కంటే వెయిట్ తగ్గకూడదనే చెబుతారు. మరీ బరువు ఉంటే ఒక 3 కేజీస్ వరకు తగ్గొచ్చు. ఇంకా బరువు తగ్గడం అంత ఈజీ కాదు, అలా అని అంత కష్టం కూడా కాదు. కానీ చాలామంది ఎందుకు ఫెయిల్ అవుతారంటే, చాలామంది ఏం చేస్తారంటే తక్కువ ఫుడ్ తింటారు, న్యూట్రిషన్ మీద ఐడియా లేక న్యూట్రిషియస్ ఫుడ్ కూడా తినరు. ఆ ప్రాసెస్లో ఏమవుతుందంటే వెయిట్ తగ్గిపోతారు, మళ్ళీ వచ్చేస్తుంది ఆ వెయిట్. ఈ తగ్గడం పెరగడం వీటిలో వాళ్ళు ఫ్రస్ట్రేట్ అయిపోతారు. దానివల్ల ఇంకో నష్టం ఏంటంటే ఫుడ్తో లవ్ అండ్ హేట్ రిలేషన్షిప్ ఉంటుంది. ఎప్పుడూ కూడా ఫుడ్నితో మనకి మంచి రిలేషన్షిప్ ఉండాలి ఆహారం మీద. మీరే ఆలోచించండి, మన సొసైటీయే కాదు ఏ సొసైటీలో అయినా ఏదైనా ఫంక్షన్ జరగచ్చు, ఏదైనా ఫెస్టివల్ జరగచ్చు, అంతా ఎందుకు ఈవెన్ ఆఫీస్ మీటింగుల్లో కూడా ఫుడ్ ఎప్పుడు సెంట్రల్ పార్ట్ అవుతుంది. అంటే ఫుడ్ is celebration. కానీ ఆ ఫుడ్ మనం చూజ్ చేసుకోవడంలో మన బాడీకి ఏది అవసరం అయితే అది మనం ఎంజాయ్ చేసే ఫుడ్ లోపలికి పంపించాలి. అందుకే కదా నేచర్లో అన్ని వెరైటీ ఆఫ్ ఫుడ్ అవైలబుల్ ఉంది. అంతేకాకుండా మానవుడు తన మేధస్సుతో ఇంకా కొత్త వెరైటీలు, న్యూట్రిషియస్ ఫుడ్ ఇంకా కొంచెం క్రియేట్ చేయగలుగుతున్నాడు. సో మనము సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఏ ఫుడ్ అయితే మనం ఎంజాయ్ చేస్తామో ఆ ఫుడ్ న్యూట్రిషియస్గా ఉందా లేదా చూసుకుంటూ ఫుడ్ తీసుకుని హెల్దీగా వెయిట్ లాస్ అవ్వడానికి ట్రై చేయాలి. అది కూడా మనం ఎప్పుడు షార్ట్ కట్స్ కాదు, అది మన గోల్, మన వెయిట్ని బట్టి 1 ఇయర్ పట్టొచ్చు, 2 ఇయర్స్ పట్టొచ్చు, 3 ఇయర్స్ పట్టొచ్చు. బట్ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే హెల్దీగా ఫ్యాట్ లాస్ అనేది జరుగుతుంది. ఇంకా వెయిట్ గెయిన్కి కానీ వెయిట్ లాస్కి కానీ ఏ కారణాలు ఉంటాయో మనం చూద్దాం. మన జెనెటిక్స్ అది ఒక పార్ట్. తర్వాత మనం తీసుకునే ఆహారము, ఎంత ఆహారం తీసుకుంటున్నాము, మనం ఎంత ఫిజికల్గా యాక్టివ్గా ఉంటున్నాము, అలాగే మన గట్ మైక్రోబయం అంటే మన బాడీలో ఉన్న సూక్ష్మజీవులు, అలాగే స్లీప్, నిద్ర, ఇవన్నీ కూడా కారణాలు అవుతాయి మన వెయిట్ లాస్ జర్నీలో. సో ఇవన్నిటిని ఇంటిగ్రేట్ చేస్తూ నేను మీకు సులభంగా అర్థమయ్యేటట్టు ఈ సిరీస్లో మీకు నేను చెప్తాను. Thank you. Dr Jayanthi Undamatla.